కారు పార్టీ అధిష్టానానికి భయం వెంటాడుతోందా? ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పార్టీని వీడేందుకు రెడీ అయిపోయారా? కాంగ్రెస్ పార్టీ ఆపరేషన్ ఆకర్ష్ వార్తలు రావడంతో బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు వెళ్తారన్న ప్రచారం జరగడం కామన్ గా మారిపోయిందా? పార్టీ నేతలు జారిపోకుండా గులాబీ హైకమాండ్ ఎలాంటి వ్యూహాలు అమలు చేస్తోంది?
లోక్సభ ఎన్నికల ఫలితాల తర్వాత తెలంగాణలో జంపింగ్ జపాంగ్లపై పొలిటికల్ సర్కిల్స్ లో గుసగుసలు మొదలయ్యాయి. లోక్సభ ఎన్నికల ఫలితాల్లో బీఆర్ఎస్ ఒక్క ఎంపీ స్థానం కూడా దక్కించుకోకపోవడంతో ఆ పార్టీపై ఇప్పుడు అందరి దృష్టి ఉంది. అంతకుముందు జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ 39 నియోజకవర్గాల్లో గెలిచింది. ఇటు కౌన్సిల్లోనూ బీఆర్ఎస్కు 25 మందికి పైగా మండలి సభ్యుల బలం ఉంది. అసెంబ్లీ ఎన్నికలకు ముందే బీఆర్ఎస్ నుంచి ఇద్దరు ఎమ్మెల్సీలు పట్నం మహేందర్ రెడ్డి, దామోదర్ రెడ్డిలు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావులు బీఆర్ఎస్ పార్టీని వీడారు. అప్పటి నుంచి గులాబీ పార్టీ నుంచి ఎవరు బయటకు వెళ్తారా అన్న చర్చ జరుగుతూ వస్తుంది. అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో ఓటమి తర్వాత బీఆర్ఎస్ పార్టీలో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల్లో ఎంతమంది పార్టీలో కొనసాగుతారు, ఎంతమంది పార్టీని వీడతారు అన్న చర్చ మొదలైంది. ఎప్పటికప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆపరేషన్ ఆకర్ష్ మొదలుపెట్టిందని ప్రచారం జరగడం, దీంతో వెళ్లేది ఎవరు అన్న విశ్లేషణలు మొదలు కావడం వెంట వెంటనే జరిగిపోతున్నాయి. గులాబీ అధినాయకత్వం వద్ద ఉండే అతి కొద్ది మంది ప్రజాప్రతినిధులు తప్ప మిగిలిన వాళ్లు కాంగ్రెస్లోకి వెళ్లే అవకాశం లేకపోలేదన్న చర్చ పార్టీ వర్గాల్లో వినిపిస్తుంది. అయితే పార్టీ అధినాయకత్వం మాత్రం ఏ ఒక్క ప్రజాప్రతినిధిని వదులుకోవద్దన్న ఆలోచనతో నిరంతరం వారితో టచ్లో ఉన్నట్టు చర్చ జరుగుతోంది. ఒకవేళ ఎవరి పేరైనా తెరపైకి వస్తే వారితో పార్టీ నాయకత్వం వెంటనే టచ్లోకి వెళ్తుందట. అయితే పార్టీలో ఏ ముగ్గురు నలుగురు ముఖ్య నాయకులు కలిసినా కాంగ్రెస్లోకి వెళ్లే వాళ్ళు ఎవరై ఉంటారని ఆరా తీసుకుంటున్నారట. మొత్తంగా బీఆర్ఎస్ నుంచి నేతలు పార్టీ వీడుతారన్న అంశంపై గుసగుసలు మాత్రం ఆగడం లేదు. ఇప్పటికే కాంగ్రెస్లోకి వెళ్లిన ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలపై అనర్హత వేటు కోసం కారు పార్టీ నేతలు పట్టుబడుతున్నారు. ఇలా చేయడం ద్వారా నేతలను కట్టడి చేయవచ్చన్న ఆలోచనతో బీఆర్ఎస్ ఉందట. మరి పార్టీ నుంచి నేతలు బయటకు వెళ్లడంపై పుకార్లకు ఇప్పటికైనా చెక్ పడుతుందా లేదా అన్నది వేచి చూడాలి.